అంటే ఇప్పుడు ఒక ప్రశ్న వేసుకున్నారు, అసలు స్వర్గం అంటే ఏమిటి, నరకం అంటే ఏమిటి? మనం ఏదో స్వర్గం అంటే ఫలానా రకాలు, నరకం అంటే ఫలానా అని చెప్పామనుకోండి, ఏం ప్రయోజనము? మన ప్రీతికర స్వర్గ. ఈ మధ్యన ఒక రచయిత కూడా అదే వాడుకున్నాడు. నీ మనస్సు సుఖంగా ఉంటే మేము దేవదూతల్లా కనిపిస్తాము, నీ మనసు దుఃఖంలో ఉంటే రాక్షసుల్లా కనిపిస్తాము. స్వర్గం నరకం అంటే పెద్ద తేడా లేదు అన్నాడు ఆయన. అగో అదే చెప్తున్నాడు ఇక్కడ, మన ప్రీతికర స్వర్గ. మనస్సుకి ప్రీతి కలిగిందంటే అది స్వర్గము. నరక తద్విపర్యయ, దానికి వ్యతిరేకమైందే నరకము. అంటే స్వర్గానుభవం అంటే పుణ్యానుభవం అని అర్థం, నరకానుభవం అంటే పాపానుభవము. ఏది పుణ్యమంటే నీకు భగవంతుడా నీకు ఇష్టమైందే పుణ్యము. యత్ త్వత్ ప్రియం తదిహ పుణ్యం అపుణ్యం అన్యత్. నీకు ఇష్టము కానిది పాపమే అవుతుందయ్యా. లక్ష్మణ, నీవు ఇక్కడే ఉండి అయోధ్యలో నాతోటి రావద్దన్నాడు. నేను వచ్చి తీరతాను అన్నాడు లక్ష్మణస్వామి. పాపమే చేశాడు. భరతుడున్నాడు, నేను వస్తానన్నారు, కాదు ఎదురు చూడు, చూచాడు పుణ్యము. అందుకనే లక్ష్మణస్వామికి శిక్ష ఎక్కడ పడింది? ఉత్తరకాండలో పడింది. అంటే ఇక్కడ చేసి ఎక్కడో పడుతుందన్నమాట. అంటే ఇది చమత్కారంగా మనం చెప్పుకునేది మాత్రమే కాదు, తాత్వికంగా చెప్పుకునేది. అలాగా బంగారు లేడి కావాలి అంది, భగవంతుడిని వదిలిపెట్టి కావాలంది, లంకానగరానికి వెళ్ళింది, అంతే. ఇలాగ అంచేత పాపములు పుణ్యములను భగవంతునికి ప్రీతిపాత్రమైతే పుణ్యము, కానట్టయితే పాపము. కాబట్టి ప్రపంచంలో సుఖము దుఃఖమని వేరే వేరే ఎక్కడా ఉండదయ్యా. సుఖాత్మకము దుఃఖాత్మకమని రెండు పదార్థాలు లేవు. వీటన్నిటి కారణం ఏమిటి అంటే మనసః పరిణామోయం సుఖ దుఃఖాది లక్షణ. ఈ మనస్సు ఉంది చూచావా, ఈ మనస్సు వల్లే ఏర్పడుతోంది సుఖము దుఃఖము అన్నది. కారణం, వేసవి కాలంలో చల్లటి గాలి వీచింది, మనం ఏమనుకుంటాం? ఎతడి నుండి వీచెనో చల్లని గాలి అని ఆనందపడతాం. మరి శీతాకాలంలో వీస్తే ఏమిటో ఈ కొండగాలి ఇలాంటి చల్లటి గాలి శరీరాన్ని నాశనం చేస్తోంది అంటాడు వాడు. మరి ఏం జరిగింది? వాయువు ఒకటే కదా, అదే చల్లటి గాలి, అదే కొండ ప్రాంతము, అదే మలయమారుతము, అదే వ్యక్తి. కాలాన్ని బట్టి మారిపోయింది. కత్తి చేతికిచ్చాం, కత్తితో పళ్ళు కోసుకోవచ్చు, పీకలు తెగ్గొయ్యవచ్చును. మరి ఏది పుణ్యము ఏది పాపం అంటే ఏం చెప్పాలి? అంటే నీ మనస్సుని బట్టి నడుస్తుంది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. మనస్సు వల్లనే సుఖ దుఃఖాది భావన కలుగుతోంది బాబు. కాబట్టి ఈ మనస్సుకి ఆ రెండింటినీ తొలగించాలంటే జ్ఞానము అవసరము, విజ్ఞానం అవసరము. జ్ఞానమేవ పరం బ్రహ్మ జ్ఞానం బంధాయ చేష్యతే జ్ఞానాత్మకమిదం విశ్వం న జ్ఞానాతి విద్యతే పరం.
ఇదే శంకరాచార్యుల వారు జ్ఞానాత్ముక్తి అని చెప్పడంలో, జ్ఞానాన్ మోక్ష అని చెప్పడంలో అంతరార్థం ఇక్కడి నుంచే. శంకరాచార్యుల వారు తన బ్రహ్మసూత్ర భాష్యంలో ఎక్కడ ప్రధానంగా వివరించాల్సి వచ్చినా vishnu puranam నుంచే తీసుకున్నారు. vishnu puranam పదమే కాదు వారు ప్రయోగించింది, పురాణ రత్నం అన్న పదాన్ని ప్రయోగిస్తారు. అక్కడ చెప్తున్నారు జ్ఞానమేవ పరం బ్రహ్మ. పరమాత్మతత్వం ఎక్కడో ఉండదు, నీలో ఉండే జ్ఞానమునకు. ఇక్కడ చూస్తుంటాం, ఏదో విద్యలో పెద్దవాళ్ళు అయ్యారు, పెద్దవాళ్ళు అయితే అందరూ నమస్కరిస్తున్నారు. ఆ నమస్కరించేది నీలో ఉన్న జ్ఞానానికని మర్చిపోయినట్టయితే అది ప్రమాదం నాయన. ఎంచేత నీలో ఉన్న జ్ఞానానికి నమస్కరిస్తున్నాడు, వ్యక్తికి కాదు నమస్కరించేది. ఒక బండరాయి పడి ఉంటే ఎవడూ నమస్కరించడు. ఆ బండరాతిలో ఒక రూపం కనిపిస్తే అక్కడ నమస్కారం చేస్తారు. ఆయన ఆ రూపాన్ని కూడా బండరాయిగా చూస్తే వాడికి ఏమీ చేయడానికి లేదు. అంచేత జ్ఞానమే పరమాత్మ స్వరూపము. జ్ఞానాత్మకమిదం విశ్వం, సకల ప్రపంచము కూడా జ్ఞానమయం, అంతా జ్ఞానమయము. న జ్ఞానాత్ విద్యతే పరం, జ్ఞానమునకు మించి ఏది ఉండదు. ఆ జ్ఞానమునకే పరమాత్మని పేరు పెట్టు, ఆ జ్ఞానమునకే మరోటని పేరు పెట్టు, నీ ఇష్టం ఎలా పెట్టుకున్నా దాన్ని మించింది లేదు. జ్ఞానము అన్నది రూపమా, గుణమా, లక్షణమా, ఇది నీవు నిర్ణయించుకో. ఆ జ్ఞానం కలగాలి. చివరికి చెప్తారు, విద్యా విద్యేచ మైత్రేయ జ్ఞానమేవ ఉపధారయ. ఈ జ్ఞానము లోపల విద్య అవిద్య అని రెండు భాగాలున్నాయి, అది జ్ఞాపకం పెట్టుకో. విద్య అంటే మోక్ష సాధన భూతం, జ్ఞానం విద్య. ఈ బంధములన్నీ తొలగించేందుకు ఏది ఉపయోగిస్తుందో అది విద్య అవుతుంది, విధి జ్ఞాని అని చెప్పి. అనభిసంహిత ఫలం కర్మ అవిద్య అంటే ఒక పని చేస్తుంటే నాకే ఫలితం వస్తుంది అని ఆలోచన చేస్తూ ఆ ఫలితముతో కట్టబడి ఉండడమే అవిద్య అవుతుంది. అంటే విద్య ఏమో మోక్షహేతువు, అవిద్య ఏమో బంధన హేతువు. ఫలము నాకు అవసరం లేదు, ఫలము పరమాత్మదే. పరమాత్మ ఎలా వినియోగించుకోమంటే అలా వినియోగించుకుంటా, అలాంటి సంపూర్ణ శరణాగతి చేస్తే అది విద్య.